మీడియా సోదరులందరికీ నమస్కారం. రాష్ట్రంలో Jagan Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత అతని పాలనలో చూస్తే ఈ రాష్ట్రం అనారోగ్యం పాలైంది. ఈరోజు ఆరోగ్య రంగం అధ్వానంగా తయారైంది. నీతి ఆయోగ్ రిపోర్ట్ను కూడా వక్రీకరించి అబద్ధాలు రాయడంలో, అసత్యాలు ప్రచారం చేయడంలో దిట్టైనటువంటి సాక్షికే, సాక్షి పేపర్కే చెల్లింది. నీతి ఆయోగ్ వారు చెప్పినటువంటి అంకెలకు వాస్తవాలని మభ్యపెట్టి అసత్యాలు ప్రచారం చేసుకునేటటువంటి దినపత్రిక సాక్షి ఏదైతే ఉందో ఆ సాక్షికి ఎవరూ కూడా సాటి రారు అనడానికి నిదర్శనం నిన్న వక్రీకరించి రాసినటువంటి నీతి ఆయోగ్ రిపోర్ట్. అదే పెద్ద సాక్ష్యం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు అన్నీ కూడా చెబుతాయి, ఈ తుగ్లక్ Reddy పాలన సామర్థ్యం ఎలా ఉంది, ఏ పాటితో ఉందని. ఏ హాస్పిటల్కి వెళ్ళి ఏ గోడలను అడిగినా, ఏ హాస్పిటల్ తలుపు తట్టినా ఈరోజు చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వ అసమర్థ, అవినీతి ఇవన్నీ కూడా ఏ రకంగా ఉన్నాయి, ఏ పాటిదో అనేది ఈరోజు చెబుతాయి. వైద్య ఆరోగ్య రంగంలో విప్లవం తీసుకొస్తున్నామంటూ ఓదరగొట్టినటువంటి జగన్మోహన్ Reddy గారు ఆయన చెప్పిన మాటలన్నీ కూడా పచ్చి అబద్ధాలు అని ఇదేదో Telugu Desam పార్టీనో లేకపోతే కూన రవికుమారో లేకపోతే ఇంకో ప్రతిపక్ష పార్టీనో విమర్శించడం లేదు. నీతి ఆయోగ్ Andhra భారతదేశంలో నీతి ఆయోగ్ అనేటటువంటి ఈ దేశంలో అన్ని సూచికల్ని అన్ని సూచనల్ని అందిస్తున్నటువంటి ప్రభుత్వాల తాలూకా పనితీరుని గమనిస్తున్నటువంటి నీతి ఆయోగ్ సంస్థ విడుదల చేసినటువంటి ఆరోగ్య సూచి ద్వారా చాలా స్పష్టంగా తేటతెల్లమైంది.
వైద్య రంగాన్ని జగన్మోహన్ Reddy గారు ఎంతలా భ్రష్టు పట్టించారో, ఎంతటి ప్రమాద స్థాయికి దిగజార్చారో ఆ నివేదిక కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. గతంలో కోవిడ్ వచ్చేటప్పుడు చేతులెత్తేసి లక్షల మంది చనిపోవడానికి కారణం ఈ జగన్మోహన్ Reddy గారి అసమర్థ అవినీతి అరాచక విధానాల వల్లనే. ఆరోగ్య రంగం పనితీరులో చూస్తే రెండవ స్థానంలో ఉండేటటువంటి Andhra Pradesh నాలుగో స్థానానికి దిగజారింది. పనితీరు పెరుగుదలలో చూస్తే రెండవ స్థానం నుంచి పదో స్థానానికి రాష్ట్రాన్ని దిగజార్చినటువంటి ఘనత తుగ్లక్ Reddy అయినటువంటి మన ముఖ్యమంత్రి గారికే దక్కింది. ఏదైనా రాష్ట్రం ఆరోగ్య రంగం బాగుండాలి, విద్య బాగుండాలి. విద్య ఆరోగ్యం ఎక్కడైతే బాగుంటాయో ఆ రాష్ట్రం, ఆ ప్రాంతం, ఆ దేశం అభివృద్ధి చెందినట్టు. ఇక్కడ రోజు రోజుకి కూడా క్షీణ దశకు చేరుతున్నాయనంటే జగన్మోహన్ Reddy గారి పాలన ఏ రకంగా ఉందో ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ఎప్పట్లానే ఈ సాక్షి అనేటటువంటి దినపత్రిక అది జగన్మోహన్ Reddy గారి అవినీతికి ప్రతిరూపమైనటువంటి సాక్షి పత్రిక ఏదైతే ఉందో, నీతి ఆయోగ్ సమర్పించినటువంటి విడుదల చేసినటువంటి రిపోర్టులోని వాస్తవాల లెక్కలను కూడా దాచి కళ్ళకు గంతలు కట్టేటటువంటి ప్రయత్నం. ఇది సిగ్గుగా అనిపించట్లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఆ సాక్షి పేపర్ నడిపిస్తున్నటువంటి ఎడిటర్ కానీ, లేదు సాక్షి పత్రిక యాజమాన్యానికి కానీ అవాస్తవాల్ని ప్రజలకి నిజంగా వాస్తవ పరిస్థితులను దాచిపెట్టి అవాస్తవాల్ని అసత్యాల్ని పత్రిక ద్వారా ప్రజల్ని మో ప్రచారం చేసి ప్రజల్ని మోసం చేయడం సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నాడు నేడు కింద వైద్య రంగం అభివృద్ధికి వేల కోట్లు ఖర్చు చేస్తున్నామని చెప్పి బడాయి కబుర్లు చెప్పే ముఖ్యమంత్రి ఆరోగ్య రంగం పనితీరులో రాష్ట్రం రేటింగు ఎందుకు ఇంత దారుణంగా పడిపోయిందో సమాధానం చెప్పాలి. విద్యారంగంలో నాడు నేడు ఆ బ్రహ్మాండం అని జబ్బలు చేసుకుంటా ఉన్నారు. వైద్య రంగంలో నాడు నేడు అమలు చేస్తున్నామని జబ్బలు చేసుకుంటా ఉన్నారు. మరి ఇన్ని బడాలు కొట్టినటువంటి మీరు ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నీతి ఆయోగ్ సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్స్లో ఎందుకు అధమ స్థానానికి దిగజారామో చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. రోగం వచ్చే కన్నా వచ్చాక ఇబ్బందులు పడే కన్నా అది రాకముందే నివారణ తీసుకోవడం ముఖ్యమన్న వైద్య రంగంలోని మూల సూత్రం అది. TDP ప్రభుత్వం ఆనాడు వైద్య రంగానికి అధిక ప్రాధాన్యం ఇస్తే, జగన్మోహన్ Reddy గారు వైద్య రంగంలో కూడా దాచుకోవడం దోచుకోవడం దానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. కోవిడ్ బారిన పడి ఈ రాష్ట్రంలో అతలాకుతలమైతే ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్లో ప్రజలు ఎంతోమంది ఈ ప్రభుత్వం అలసత్వం వలన, నిర్లక్ష్యం వలన, చేతకాంతనం వలన, అవినీతి వలన ప్రాణాలు కోల్పోతే ఆ చలిమంటల్లో వెచ్చదనాన్ని కాపాడుకోవడానికి వెచ్చదనాన్ని తీసుకుంటున్నటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ Reddy గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నీతి ఆయోగ్ రిపోర్టును వక్రీకరించి కోవిడ్ సమయంలో ఏపీ ప్రభుత్వం పనితీరు బేష్ అంటూ మీకు మీరే కితాబిచ్చుకుంటే సరిపోతుందా? చెప్పాలని. ఒక పక్కన నీతి ఆయోగ్ ఏమో మీ పనితీరు అధ్వానంగా ఉంది అని చెప్పి రెండో స్థానంలో నాలుగో స్థానంలో ఉన్నటువంటి పనితీరు పదో స్థానానికి దిగజారితే, మీరు కరోనా విపత్తు సమయంలో కూడా చోద్యం చూస్తూ మీకు మీరే జబ్బలు తెరుచుకుంటూ మేము బాగా పనిచేశామని కితాబులు ఇచ్చుకుంటున్నారు. సిగ్గుగా లేదని చెప్పి నేను అడుగుతున్నాను. అసలు ఈ రాష్ట్రంలో ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారా? అసలు ఆయన ఎక్కడున్నారు? ఏమైపోయారు? ఈరోజు ఒమిక్రాన్ మళ్ళీ విజృంభిస్తున్నటువంటి తరుణంలో ఒమిక్రాన్ ఒక వేవ్గా మారి రేపు థర్డ్ వేవ్ రావడానికి అవకాశం ఉంది అని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఆదేశాలు సూచనలు ఇస్తున్నటువంటి సమయంలో ఎక్కడున్నారు ఈ మంత్రి గారు? ఆరోగ్య శాఖ మంత్రి గారు, ఆ శాఖకే అనారోగ్యం వచ్చింది ఈరోజు. కరోనా ఫస్ట్ అండ్ సెకండ్ వేవ్లో ముఖ్యమంత్రి అధికార యంత్రాంగం నిర్లక్ష్యానికి భారీగా లక్షలాది మంది చనిపోయారు. చని కోవిడ్తో చనిపోతే కనీసం కోవిడ్ బారిన చనిపోయారని చెప్పి సర్టిఫికేట్ ఇవ్వ డెత్ సర్టిఫికేట్ ఇవ్వడానికి కూడా నిరాకరించినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఇది.
ఈరోజు లక్షల మంది చనిపోయారు. ఈ రాష్ట్రంలో రమారమికి లక్ష యాభై వేల మంది చనిపోయారు. దానివలన ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు ఉత్తర్వుల వలన, ఆదేశాల వలన కేంద్ర ప్రభుత్వం చని కోవిడ్తో మరణించినటువంటి వ్యక్తులకి యాభై వేల రూపాయలు అందిస్తామని చెప్పి డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద అందిస్తామనంటే పాపం వాళ్ళు ఈ ప్రభుత్వం చేతగానితనం వలన, ఈ ప్రభుత్వ అసమర్థత వలన కోవిడ్తో మరణించిన వారికి కూడా కోవిడ్ సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఆనాడు నిర్లక్ష్యం చేయడం వలన ఈరోజు వారందరూ కూడా చాలామంది దానిని కోల్పోయారు. కరోనా సమయంలో జాతీయ ఆరోగ్య మిషన్ విపత్తు నిధి నుంచి ఈ రాష్ట్రానికి మూడు వేల కోట్లకు పైగా కేంద్రం ఇచ్చిన నిధుల్ని దారి మళ్లించింది వాస్తవం కాదా? కేంద్రం కరోనాని అధిగమించాలి, ప్రజలకు అండగా నిలబడాలని చెప్పి మూడు వేల కోట్ల రూపాయలు డిజాస్టర్ మేనేజ్మెంట్ విపత్తుల నిధి కింద ఇస్తే దానిని కూడా దారి మళ్లించారు. అసలు ఈ ముఖ్యమంత్రికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ మానవత్వం అనేది ఎక్కడైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నారు. కరోనా కిట్లు సరఫరా చేసేటటువంటి సప్లయర్స్కి ఈ రోజుకు కూడా మూడు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెడితే వాటిని క్లియరెన్స్ చేస్తే తప్ప కిట్స్ సరఫరా చేస్తామని చెప్పి తెగేసి చెప్పారు అనంటే ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో Andhra రాష్ట్ర ప్రజానీకం అర్థం చేసుకోవాలి. మేధావులు ఆలోచన చేయాలి. ఎప్పటికైనా ఈ రాష్ట్రానికి ఒక మేధావి మౌనం ఈ దేశానికి శాపం అని ఆ రోజు పెద్దలు ఏదైతే చెప్పారో, ఈనాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు మౌనం పాటిస్తే ఈ రాష్ట్రానికి భవిష్యత్తే లేకుండా పోతాం. నేను అడుగుతా ఉన్నాను, రిటైర్ అయినటువంటి బ్యూరోక్రాట్స్, ఐఏఎస్లు, ఐఆర్ఎస్లు, ఐపీఎస్లు, ఆ రోజు చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరందరూ గొలుసు కట్టి గవర్నర్కి కంప్లైంట్ చేయడానికి వచ్చారే, ఈరోజు ఏమయ్యారు మీరంతా? ఎక్కడున్నారు? రాష్ట్రం కాని రాష్ట్రంలో కూర్చొని, హైదరాబాద్లో కూర్చొని కంప్లైంట్ చేయడానికి ఆనాడు ఉన్నారే. ఈరోజు ఈ రాష్ట్రం తగలబడిపోతూ ఉంటే, ఆరోగ్య రంగం అధ్వాన రంగంగా మారిపోతే, ఆరోగ్య రంగానికి అనారోగ్యం వస్తే ఎందుకు మీరు మాట్లాడడం లేదు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఈ మేధావులని, మేధావులని పేరు చెప్పుకున్న ఈ మేధావులకు.
కనీసం కోవిడ్ బాధితులకు భోజనం సరఫరా చేసే వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వకపోతే కోట్ల రూపాయలు పెండింగ్లో పెడితే మాకు డబ్బులు ఇస్తే తప్ప మేము భోజనం పెట్టమని చెప్పి ఆనాడు వాళ్ళందరూ డిమాండ్ చేస్తే అరాకొరా నిధులు విధించినటువంటి సంగతి. ఈరోజు కూడా ఏపీ ఏపీ టీడీసీకి ఇంకా ముప్పై కోట్ల రూపాయలు కోవిడ్ సమయంలో టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఏదైతే కోవిడ్ బాధితులకు ఆహారం సరఫరా చేశారో ఈరోజు కూడా ముప్పై కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇది ఈరోజు ఏపీ టీడీసీ వాళ్ళు ఇచ్చినటువంటి వార్షిక లెక్కల్లో పొందుపరుస్తున్నారు. అంటే ఈనాడు ఈ రాష్ట్రంలో ప్రజారోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం అంటే ఇదేనా అని చెప్పి ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో వైద్య రంగం సమస్యల సుడిగుండంలో పడింది. ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ప్రసూతి మరణాలు ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నీతి ఆయోగ్ సర్వే ప్రకారం ఐదేళ్ల లోపు చిన్నారులు పదిహేను నుంచి నలభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న గర్భిణీల్లో రక్తహీనత పెరిగింది. ప్రభుత్వ ఆసుపత్రులు సమస్యలకు నిలయంగా మారాయి. గర్భిణీలకు అవసరమైన కాల్షియం మందులు కూడా దొరకని స్థితి. పిఎస్సిల్లో దూది సిరంజీలకు కూడా కొరతే ఉందనంటే కనీసం హాస్పిటల్స్లో పారాసెటమాల్ కూడా దొరకనటువంటి పరిస్థితి, ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఎవరైతే ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చి డెలివరీ అయ్యారో వారికి ఇచ్చేటటువంటి ప్రసూతి సహాయాన్ని కూడా రెండు సంవత్సరాల నుంచి వారికి అందివ్వకుండా ఈనాడు ఈ ప్రభుత్వం వారికి కూడా అన్యాయం చేసింది. అలానే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అభివృద్ధి పనులకు బడ్జెట్లో మీరు పెట్టింది రెండు వేల కోట్ల రూపాయలు, మీరు ఖర్చు పెట్టింది కేవలం ఇరవై మూడు కోట్లు. దానికి ముఖ్యమంత్రి చెప్తాడు, నోరు తెరిస్తే అబద్ధం, సమీక్షలను చెప్పి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని నీ మంత్రి నీ కార్యదర్శులు కూర్చొని డప్పాలు పలుకోవడానికి డబ్బా కొట్టుకోవడానికి తప్ప ఈ రాష్ట్రంలో వైద్య రంగాన్ని నాశనం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్ని సమీక్షలు చేశారు, సాధించిన ప్రగతి ఏమిటి? ఈరోజు ఇవన్నీ కూడా ప్రజ ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియాలి.
ఇరవై నాలుగు గంటలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పనిచేయాలి. నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ Reddy గారికి, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఒక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇరవై నాలుగు గంటలు పనిచేసేది ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మండలానికి రెండు పిహెచ్సిలు అన్నావు, ఒక్కో పిహెచ్సిలో ఇద్దరు డాక్టర్లు అన్నావు, రెండు అంబులెన్సులు అందుబాటులో ఉండాలన్నావు. ముఖ్యమంత్రిగా ఆదేశాలు ఇచ్చామని చెప్పి సమీక్ష చేశారు, ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారు. కానీ అవి ప్రజలకు మాత్రం అందుబాటులోకి రావు. ఇది ఈ రాష్ట్ర పరిపాలనా దుస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చెప్పావు, వైద్య శాఖలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చావు. వచ్చిన తర్వాత మాట తప్పి మా మడమ తిప్పావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాట తప్పను, మడమ తిప్పను. ఎన్నికల ముందు ఏం చెప్పారు? పాదయాత్రలో ఏం చెప్పావు? ఎవరైతే వైద్య రంగంలో అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి రెగ్యులరైజ్ చేస్తానన్నావు. ఎన్నిసార్లు మాట తప్పుతావు, ఎన్నిసార్లు మడమ తిప్పుతావు Jagan Reddy గారు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను. పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న రెండు వేల మంది సిబ్బందిని నిర్దాక్షిణ్యంగా ఉద్యోగం నుంచి తొలగించావు. ఈ రాష్ట్రంలో కొత్తగా ఉద్యోగాలు ఇవ్వలేకపోయావు కానీ, ఒక్క ఉద్యోగమైనా కల్పించలేకపోయావు కానీ, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని లక్ష మంది వరకు ఉద్యోగాల్ని తొలగించామని చెప్పి ఈ ప్రభుత్వం పనిచేసేటటువంటి విధానం ఇదే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే మరి పెద్దలు చెప్పినట్టుగా జగన్మోహన్ Reddy గారి మాటలకు అర్థాలు వేరేగా ఉంటాయి. మాట తప్పను మడమ తిప్పను అంటే పాపం నిజం అనుకున్నారు. కానీ ఈరోజు Jagan Reddy గారు అధికారంలోకి వచ్చాక లక్ష మంది ఉద్యోగాలు కోల్పోయారు. కేంద్ర ఆరోగ్య కేంద్రాలను పెంచే క్రమంలో ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్న సిబ్బందిని తొలగించి వారి స్థానంలో కొత్త వారిని విధుల్లోకి తీసుకోవాలనే ప్రభుత్వ నిర్ణయం అది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను, ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను, జగన్మోహన్ Reddy గారు ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఆరోగ్య కేంద్రాల్లో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంటే వారిని తొలగించి వారి స్థానంలో కొత్త వారిని ఏ ప్రాతిపదిక మీద తీసుకుంటారు? ఇది అరాచకం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు ఈ ఆరోగ్య శాఖను కూడా అప్పుల శాఖగా మార్చారు. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఆర్థిక శాఖ ఉందో దాన్ని అప్పుల శాఖగా తయారు చేశారు. అలానే ఈరోజు ఆరోగ్య శాఖ కూడా అప్పుల ఊపిరిలోకి వెళ్ళిపోయింది. అందరికీ ఎక్కడ చూసినా ఏ ఆరోగ్య శాఖలో ప్రతి ఒక్కరికి కూడా పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. మెటీరియల్ సప్లై చేసేవారి దగ్గర నుంచి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ జీతాలు ఇచ్చే దగ్గర నుంచి, ఈరోజు కోవిడ్ సమయంలో భోజనం పెట్టిన ప్రతి ఒక్కరికి అందరికీ కూడా అప్పులు పెట్టి ఈరోజు ఆరోగ్య శాఖను కూడా అప్పుల శాఖగా మార్చినటువంటి ఘనత ఈ జగన్మోహన్ Reddy గారికే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. TDP ఆనాడు Telugu Desam ప్రభుత్వం ప్రవేశపెట్టి విజయవంతంగా అమలు చేసిన అనేక పథకాలను నిలిపేశారు మీరు. ప్రభుత్వ ఆస్ప ఆసుపత్రిలో ప్రసవం తర్వాత తల్లి బిడ్డను సురక్షితంగా ఇంటికి చేర్చేటటువంటి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ను రెండున్నరేళ్లుగా గ్యారేజ్కే పరిమితం చేశారు. ఇంత కక్షనా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ Reddy గారు. పేద ప్రజలపైన ఇంత కక్ష మీకు ఎందుకని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇదే పేద ప్రజలు నిన్న మీకు ఓటేసి ఓట్లు వేసి నూట యాభై ఒక్క సీట్లు మీకు ఇచ్చారు. అందుక ప్రతిఫలంగా ఈరోజు పేదలపైన కక్ష సాధిస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నాను. ఎవరైతే పాపం తల్లి బిడ్డ క్షేమంగా ఇంటికి చేరాలి, పేదలు అది కూడా ఇంటికి చేరడానికి ప్రైవేట్ దాంట్లో వెహికల్స్లో వెళ్ళేటప్పుడు విపరీతమైన ఛార్జీలు, డబ్బులు ఖర్చు అవుతున్నాయి, వారికి అండగా ఉండాలి అని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఒక తండ్రిగా ఆలోచన చేసి ఒక బిడ్డకి కష్టం, ఏ బిడ్డ కూడా కష్టం రాకూడదు అనే ఆలోచనతో ఆనాడు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ను పెట్టి ఆ రోజు దాన్ని ప్రతి ఒక్క పేదవాడికి హాస్పిటల్స్ నుంచి అందుబాటులో ఉంచితే మీరు వచ్చి వాటిని గ్యా గ్యారేజీలకు పరిమితం చేశారు. అలాగే NTR బేబీ కిట్లని నిలుపుదల చేశారు. ఆనాడు ఎవరైతే ప్రసవం అయిన తర్వాత బేబీ ఉంటారో ప్రతి ఒక్క పుట్టిన బిడ్డకు కూడా NTR కిట్స్ అని చెప్పి ఆ రోజు అందించాం. ఏజెన్సీ ప్రాంతవాసులకు ఎంతగానో ఉపయోగపడిన ఫీడర్ అంబులెన్స్ కనుమరుగు చేశారు. ఆర్భాటానికే ఆరోగ్యశ్రీని పరిమితం చేశారు. ఆనాడు ఏ ఒక్క పేదవాడైనా ఆరోగ్యశ్రీ కోసం పద్నాలుగు వందల జబ్బులను ఆరోగ్యశ్రీలో పెట్టి ప్రతి ఒక్క పేదవాడికి ఆరోగ్యశ్రీని అంకితం చేశాం. కానీ ఈరోజు మీరు ఆర్భాటానికే ఆరోగ్యశ్రీ, ఏ హాస్పిటల్కి పోయినా ఆరోగ్యశ్రీలో మందులుండవు, ఆరోగ్యశ్రీలో జబ్బులు నయం చేసే పరిస్థితి లేదు.
వెయ్యి రూపాయలు దాటిన ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యాన్ని అందిస్తామని చెప్పారు. ఎక్కడ అందిస్తున్నారో చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. పదహారు మెడికల్ కాలేజీలు, పదహారు మెడికల్ హబ్బులను ఏర్పాటు చేస్తున్నామంటూ రెండున్నర ఏళ్ళుగా, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల పదహారు రెండు సంవత్సరాల ఏడు నెలలు దాటింది. ఈ రెండు సంవత్సరాల ఆరు నెలల నుంచి ఓదరగొడుతున్నారు. ఇదిగో పదహారు కాలేజీలు పెట్టాం, పదహారు హబ్బులు తీసుకొస్తున్నామని. అసలు ఆ పనులు ఎప్పుడు మొదలవుతాయో, ఎప్పటికి పూర్తి అవుతాయో తెలియనటువంటి అగమ్య గోచర పరిస్థితి. NTR హెల్త్ హెల్త్ వర్సిటీ కింద ఉన్నటువంటి నాలుగు వందల కోట్లను కూడా నిధుల్ని బెదిరించి లాక్కొని ఈరోజు అక్కడ ఆ NTR హెల్త్ వర్సిటీలో పనిచేసినటువంటి సిబ్బంది పోరాటానికి దిగారు అనంటే ఈ రాష్ట్ర దీన దుస్థితికి ఇది నిదర్శనం కాదా, ఇది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏమిటి ఈ దీనావస్థ? ప్రభుత్వమే అడుక్కునే స్థాయికి దిగజారింది. యూనివర్సిటీల నిధులను తీసుకుంటారు బలవంతంగా, కార్పొరేషన్ నిధులను బలవంతంగా తీసుకుంటారు. దేవాదాయ శాఖలో ప్ర భక్తులు వాళ్ళు ఇచ్చినటువంటి హుండీల ఆదాయంలో వచ్చేటటువంటి ఆదాయం ద్వారా వచ్చేదాన్ని లాక్కుంటారు. దాని ద్వారా ఆటోలకు డబ్బులు అంటారు. ఈరోజు ఎక్కడికి పోతుంది పాలన, ఏమైపోతుందని చెప్పి ఈరోజు రాష్ట్రం అంతా కూడా ప్రజలు బెంబేలెత్తిపోతూ ఉన్నారు. అప్పులు కుప్పగా మార్చినటువంటి ఈ ఏపీ ప్రభుత్వం రుణం ఇచ్చేందుకు కూడా బ్యాంకులు ముందుకు రావట్లేదంటే ఏపీ మార్క్ ద్వారా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నిధులను మెడికల్ కాలేజీల నిర్మాణానికి దారి మళ్లించడం వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ తాలూకా నిధుల్ని అందుకే మేము నిర్వీర్యం చేశారని మాట్లాడుతున్నాం. ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో ఉన్నటువంటి నిధులను కూడా మీరు దారి మళ్లించారు. కాలేజీల నిర్మాణం అన్నారు, పోనీ అయ్యైనా జరుగుతున్నాయనంటే ఈ రాష్ట్రంలో వాటికి అతీగతి లేదు. శ్రీకాకుళం జిల్లాలో కే ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ డయాలసిస్ కేంద్రానికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయలతో పనులు ప్రారంభిస్తే మీరు రాగానే దాన్ని నిలుపుదల చేశావు. మొన్న బడ్జెట్లో యాభై కోట్లు అన్నావు.
డిసెంబర్ ఎండింగ్ వచ్చింది, కనీసం ఐదు రూపాయలైనా ఖర్చు పెట్టారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంటే ఎప్పటికి పూర్తి చేస్తారు? ఎన్నేళ్ళు పూర్తి చేస్తారు? ఈరోజు కూడా అక్కడ కిడ్నీ పరిశోధనా కేంద్రం, కిడ్నీ డయాలసిస్ కేంద్రం, కిడ్నీల కోసం ప్రత్యేకమైనటువంటి హాస్పిటల్ నిర్మాణం ఎన్నేళ్ళకు పూర్తి చేస్తారు? ఎన్నాళ్ళకు పూర్తి అవుతుంది? ఇంకా ఎంతమంది అభాగ్యులు చనిపోవాలి ఈ కిడ్నీ వ్యాధిగా వ్యాధితో? ఎంతమంది అనాథులు జీవోత్సవాలుగా మారాలి? అంటే జగన్మోహన్ Reddy గారికి ప్రజల కళ్ళెంబడి వచ్చేటటువంటి నీళ్లు చూస్తే తప్ప తన మానసిక ఆనందం, తన సైకో ఆనందం అప్పుడే ఆనందం కలుగుతుందేమో అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. పేదలు వైద్యం అందక అల్లాడుతూ ఉంటే నిర్భాగ్యులుగా మా నిస్సహాయులుగా నిర్భాగ్యులుగా నిర్భాగ్యులుగా తయారవుతూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? చోద్యం చూస్తుందా? ఇప్పటికైనా జగన్మోహన్ Reddy గారు ప్రభుత్వం మీద ఉన్నటువంటి భ్రమలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు ఈ జగన్మోహన్ Reddy గారి చేత కాని అసమర్థ అవినీతి ఈ ఈ పాలనా విధానాన్ని వ్యతిరేకించాలి. ప్రతి ఒక్కరూ కూడా పోరాడాలి. జీవించే హక్కు మనకు ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా మనకు వచ్చినటువంటి హక్కు, ఆ పౌరులకి వచ్చేటటువంటి ఉన్నటువంటి జీవించే హక్కును కాలరాసే అధికారం ఈ Jagan Reddy గారికి లేదు. ఈరోజు జీవించే హక్కులో భాగమే వైద్య రంగం ప్రభుత్వం ఆదుకోవాలి. వైద్యాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలి. ప్రాథమిక వైద్యాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలి. ఈరోజు దానిని కూడా అందించలేనటువంటి ఈ నిస్సహాయ ప్రభుత్వాన్ని, ఈ అసమర్థ ప్రభుత్వం పైన, ఈ అసమర్థ ముఖ్యమంత్రి పాలనా విధానం పైన ప్రజలు తిరగబడాలని చెప్పి పిలుపునిస్తూ మరి ఈనాడు మీ ఈనాడు ఇప్పటికైనా ప్రభుత్వం రాబోయే ఒమిక్రాన్ హెచ్చరికల్ని, కేంద్ర ప్రభుత్వం జారీ చేస్తున్న హెచ్చరికల్ని, ఒమిక్రాన్ని ఎలా అధిగమించుతారో, థర్డ్ వేవ్ని ఎలా అధిగమిస్తారో ముందస్తు ప్రణాళికల్ని సిద్ధం చేసి ప్రజల ప్రాణాలను కాపాడాలని చెప్పి Jagan Reddy గారికి విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.